ఈ దినం దేవుని జీవవాక్యము 1 యోహాను 1వ అధ్యాయంలో దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉంది. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. ఆయనతో కూడా సహవాసం గల వారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. అలాగుననే హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనము సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసిన ఎడల పాపమునకు బలి ఇక ఉండదు, కానీ న్యాయపు తీర్పునకు భయముతో ఎదురుచూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మనం పాపం లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపం చేయలేదని చెప్పుకునే ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. కనుక ప్రియ దేవుని బిడ్డ, సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపములు కూడా మనల్ని ప్రతిరోజు వెంటాడుతూనే ఉంటాయి. అయితే మన విశ్వాసము ఆయన వైపు దృష్టి ఉంచి ఎక్కడా కూడా వెలుగులోకి వచ్చిన మనము చీకటి అనే పాపంలోకి ఎన్నడూ వెళ్ళకుండా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదాం. తెలియక మనము పాపము చేసిన ఎడల తండ్రి యొద్ద మనకు పాప క్షమాపణ దొరుకును. అయితే తెలిసి కూడా మనము బుద్ధిపూర్వకంగా పాపము చేసిన ఎడల పాపమునకు ఇక బలి ఉండదు, పాప క్షమాపణయు మనకు దొరకదు.